Welcome to Suman T V. నేను మీ vibhawi kiran. మీరు సాధారణంగా రోజు దేనిపైన నిద్రిస్తారు? నేలపైన, మంచం పైన? నేలపైన అయితే ఇప్పుడు మేం చెప్పబోయేది మీకు వర్తించదు. కానీ మంచం పైన పడుకునేవారైతే ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మనలో చాలామందికి మంచం లేదా ప్లైవుడ్తో తయారు చేసిన బెడ్ ఏది ఉన్నా ఇంట్లో స్థలం లేదనో మరేదైనా కారణాల వల్ల ఆ బెడ్ కింద ఏది పెడితే అది ఆ వస్తువులను పెడుతూ ఉంటారు. కానీ మీకు తెలుసా, అలా బెడ్ల కింద ఏది పెడితే అది పెట్టకూడదట. లేదంటే దీంతో మనకి అన్ని దుష్ఫలితాలే కలుగుతాయట. అవేంటంటే, మీకు fenshuay vastu తెలుసు కదా, చైనీలు నమ్మే వాస్తు. చైనీలు నమ్మే శాస్త్రాలలో ఇది కూడా ఒకటి. అయితే మంచం కింద పెట్టే వస్తువుల గురించి ఫెంగ్షూయ్ శాస్త్రం ఏం చెప్తోందంటే, మనం మంచం పైన పడుకున్నప్పుడు మన చుట్టూ మన మంచం కింద పాజిటివ్ శక్తి తిరుగుతూ ఉంటుందట. మన మెడలోని కాన్షియస్ మైండ్ ఆ శక్తిని గ్రహిస్తుందట. అయితే మంచం కింద ఏం లేకుండా ఉన్నప్పుడు ఆ సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉండి ఎక్కువ శక్తిని గ్రహిస్తుందట. అదే మంచం కింద ఏదైనా వస్తువు ఉంటే దానివల్ల సబ్ కాన్షియస్ మైండ్ శక్తిని గ్రహించేందుకు ఆటంకం కలుగుతుందట. ఈ క్రమంలో నెగిటివ్ శక్తి ప్రసరమై అది మనకు కీడును కలిగిస్తుందట. అయితే మంచం కింద కలిగి ఉండే సబ్ కాన్షియస్ మైండ్ బాగా పనిచేస్తుంది. కానీ ఒక ప్రత్యేకమైన వస్తువు పెడితే ఇంకా ఎక్కువ శక్తిని గ్రహిస్తుందట. దీనికి తోడు పాజిటివ్ ఎనర్జీ కూడా పెరుగుతుందట. ఇంతకీ మంచం కింద పెట్టాల్సిన ఆ ప్రత్యేకమైన వస్తువు ఏమిటంటే treasure box. అవును, మీరు విన్నది నిజమే. మంచం కింద treasure box పెట్టి నిద్రిస్తే దాంతో మన సబ్ కాన్షియస్ మైండ్ మిక్కిలి శక్తివంతమవుతుందట. అయితే treasure box అంటే అదేదో మణులు, నిధులు, మాన్యాలు ఉన్న బాక్స్ అనుకునేరు. అది మాత్రం కాదు, కానీ దాదాపు అలాంటిదే. అయితే దాన్ని మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎలాగంటే, ఇమిటేషన్ గోల్డ్, వెండి, చలువ లేదా గ్రానైట్ రాయి, సెరామిక్ వంటి పదార్థాలతో దీన్ని ఉపయోగించి చైనా వాళ్ళు తయారు చేసిన దట్టమైన మూతగల ఒక చిన్న పెట్టెను తీసుకోవాలి. అందులో బంగారు ఆభరణాలు, కాయిన్స్, క్రిస్టల్స్ వంటి వస్తువులు వేసి బాక్స్ లాక్ చేయాలి. అనంతరం ఆ బాక్స్ను మీరు నిద్రించే మంచం కింద పెట్టాలి. అయితే ఆ పెట్టె మీ నాభి కిందగా వచ్చేటట్టు చూసుకోవాలి. దీనివల్ల మీలో పాజిటివ్ శక్తి పెరుగుతుంది, మైండ్ బాగా యాక్టివ్గా అవుతుంది, ఉత్తేజం కలుగుతుంది. అంతేకాదు అదృష్టం కూడా కలుగుతుందట. అయితే ఆ బాక్స్లో పైన చెప్పిన వస్తువులు కాకుండా పర్ఫ్యూమ్స్, సెంట్లు, ఎరుపు రంగు కొవ్వెత్తులు, క్రీమ్స్, సువాసన ద్రవ్యాలు, ఆయిల్స్ వంటి వాటిని ఉంచితే అలాంటి వారికి జీవితంలో అనుకున్నవి నెరవేరుతాయని ప్రేమించే వ్యక్తులు దగ్గరవుతారట.
తెలుసుకున్నారుగా ఫ్రెండ్స్, ఫెంగ్షూయ్ treasure box గురించి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు ఓ బాక్స్ను మంచం కింద పెట్టేయండి. ఒకవేళ పెట్టుకున్న సమస్య ఏమీ లేదు, కానీ ఆ స్థలాన్ని మాత్రం ఖాళీగా ఉంచడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్కి SUBSCRIBE అవ్వండి.